ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. శని ప్రభావం, ద్వాదశ రాశులు, అనారోగ్యములు. ఈ వీడియోలో చివరి వరకు చూడండి. శని ప్రభావం వలన ఎటువంటి అనారోగ్యాలు వస్తాయి, ఏ శరీర భాగంలో అనారోగ్యాలు వస్తాయి అన్నది కూడా మీకు ఉంది. ఇప్పటివరకు కూడా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకి, లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రం యొక్క వీడియోలని అనేక రకాలుగా ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే మనం నిన్న మొన్నటి వరకు కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రాశి ఫలిత ఫలితంలో మనం తెలుసుకున్నాము. అయితే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి జ్యోతిష్ శాస్త్రంలో మనకి అనారోగ్యాల గురించి తెలుస్తాయా? శని భగవానుడు అనారోగ్యాన్ని కలగజేస్తే ఏ యొక్క ఇదిగా ఉంటుంది చెప్పండి అని అంటున్నారు. అయితే దానికి వారి యొక్క జవాబు ప్రకారంగా పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యులు అంటే ఆయుర్వేద డాక్టర్లు కంపల్సరీగా వాళ్ళకి యాస్ట్రాలజీ జ్యోతిష్ శాస్త్రం వచ్చేది వచ్చి ఉండేది. వాళ్ళు జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా మీ యొక్క జాతక చక్రంలో వేసుకోండి, దానిలో ఏ యొక్క భావంలో ఏ యొక్క అనారోగ్యం ఉంది, ఏ గ్రహంలో ఏ అనారోగ్యం ఉందని కంపల్సరీగా చెప్పేవారు. చెప్పి దానిని బట్టి వాళ్ళు వైద్యం కూడా చేసేవారు. పూర్వజన్మ పాప పుణ్య ఫలితంగా ఈ యొక్క జన్మలో మనం అనారోగ్యాల పాలవుతాము. అయినట్టయితే ఆ అనారోగ్యాలు ఏ యొక్క అవయవంలో వస్తాయనేది జాతి చక్రంలో ఇండికేట్ చేసి ఉండేది. దానిని పరిగణనలోకి తీసుకుండి దాని ప్రకారంగా వీళ్ళు కూడా అనారోగ్యాన్ని చెప్పి దానికి తగ్గ వైద్యం కూడా వారు చేసేవారు.
అయితే కాలక్రమేణా దాని అవసరం తగ్గిపోయింది. మామూలుగా అందరూ కూడా వైద్యం వేరే రకంగా చేస్తున్నారు, అలోపతి వైద్యం. అది ఏది ఏమైనప్పటికైనా సరే మనకి అలోపతి వైద్యాన, ఆయుర్వేద వైద్యాన, హోమియోపతి వైద్యం అయినప్పటికైనా సరే మన శరీర భాగంలో మన గ్రహస్థితిని బట్టి అనారోగ్యాలు వస్తాయి. అయితే అది శని భగవానుడు ఏ రాశిలో ఉన్నట్టయితే అనారోగ్యం వస్తుంది, ఏ అనారోగ్యం వస్తుంది అని చెప్తాను. కాలపురుషుల అంగములు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకర, కుంభం, మీనం. కాలపురుషున ఇవి ఇవి యొక్క కాలపురుషుని యొక్క అంగముల కింద విడగొట్టారు. మేషం తల, వృషభం ముఖం, దాని తర్వాత కంఠం, నెక్స్ట్ చెస్ట్, గుండెలు, తర్వాత పొత్తికడుపు, నెక్స్ట్ మర్మస్థానము, యానస్, గుదము, మోకాళ్ళు, పిక్కలు, పాదములు ఈ విధంగా విడగొట్టారు. అయినట్టయితే శని భగవానుడు మేషరాశిలో కానీ ఉన్నట్టయితే మెదడుకి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. చిన్నపిల్లలు అయితే మెదడు వాపు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ పెద్దవాళ్ళు అయినట్టయితే సైకలాజికల్ డిప్రెషన్స్, మానసిక ఒత్తిడులు, అనేక రకాల మానసిక ఒత్తిడులు వచ్చే అవకాశం ఉంది. మెదడుకి సంబంధించిన రక్తనాళాలు కుంచుకుపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ బ్రెయిన్ ఫీవర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ కానీ శని ఉన్నట్టయితే మటుకు దాని ప్రకారంగా జాగ్రత్తలు తీసుకోండి. శని భగవానుడికి శాంతులు అవి చేసుకున్నట్టయితే కవర్ అవుతుందని నా ఉద్దేశము. ఇక రెండవది వృషభ రాశి, అంటే కాలపురుషుని అంగములో రెండవ భాగము. ఇది ముఖ దంత స్థానానికి వస్తున్న ముఖము. ఎక్కువగా కళ్ళ కలగలు వచ్చే అవకాశం ఉంది. కంటికి సంబంధించిన అనారోగ్యంలో వచ్చే అవకాశం ఉంది. వాక్కుకి సంబంధించి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది వాక్కుకి. తర్వాత దంతాలకు సంబంధించిన అనారోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనిని పరిగణనలోకి తీసుకుండి మీరు వైద్యం చేయించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత మిథున రాశిలో కానీ ఉన్నట్టయితే, అంటే వీరి జాతక చక్రంలో మూడో భావంలో కానీ ఉన్నట్టయితే, లగ్నాత్తు కూడా మూడో భావంలో కానీ ఉన్నట్టయితే ఇక్కడ థైరాయిడ్ ప్రాబ్లం రావచ్చు, హైపోథైరాయిడ్ కానీ హైపోథైరాయిడ్ కానీ రావచ్చు. తర్వాత కాలర్ బోన్ ఫ్రాక్చర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే గ్లాండ్ లోపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చెవికి సంబంధించిన చెవుడికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని గ్రహించగలరని నేను చెప్తున్నాను.
అయితే ఇందులో ఇంటర్నల్గా కూడా ఉంటాయి చాలాను, అవన్నీ కూడా ఇంకో వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాము. తర్వాత కర్కట రాశిలో కానీ లగ్నాత్తు కూడా నాలుగో భావంలో కానీ ఉన్నట్టయితే చిన్నతనంలోనే ఆస్మా, పాల ఉబ్బసం వచ్చే అవకాశం ఉంది. తర్వాత పెద్ద వయసులో ఆస్మా, తర్వాత టీబీ ఇటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చెస్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వచ్చే, ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని బట్టి గ్రహించగలరు. తర్వాత సింహరాశిలో కానీ ఉన్నట్లయితే మేష, వృషభ, మిథున, కర్కట, సింహం అంటే ఐదో ఇంట్లో ఉన్నట్టయితే, అంటే లగ్నాత్తు కూడా ఐదో ఇంట్లో కానీ రాశిని రీత్యా కూడా సింహరాశిలో కానీ ఉన్నట్లయితే ఎక్కువగా చెస్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సారీ, గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ గుండెకి పంపింగ్ అయ్యే రక్తనాళాలు బ్లాక్ అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయితే వాల్వ్ లోపాలు కూడా ఉంటాయి. తర్వాత సైకలాజికల్ డిప్రెషన్స్ కూడా ఉంటాయి, తీరని భయాందోళనలు ఉంటాయి. తర్వాత blood pressure, high blood pressure, low blood pressure, hypo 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 blood pressure, hypo press hypo blood pressure, hyper blood pressure కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కన్యారాశిలో కానీ ఉన్నట్టయితే అంటే మేష, వృషభ, మిథున, కర్కట, సింహ, కన్యా లగ్నాత్తు కూడా ఆరో భావంలో కానీ ఉన్నట్టయితే, కన్యారాశిలో కానీ ఉన్నట్టయితే అక్కడ పేగులకు సంబంధించిన అనారోగ్యాలు రావచ్చు. కాన్స్టిపేషన్ are diarrhoea రావచ్చు. అంటే ప్రేగుల్లో మలబద్ధకం, మలం ఉండిపోయి అది పిసి గడ్డల కింద కట్టేసి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ యొక్క మలాన్ని ఆటంకపరుస్తుంది. తర్వాత మలబద్ధకం, అపానవాయువు, నులి పురుగులు, తర్వాత గ్యాస్ ట్రబుల్స్ ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇక తులారాశిలో కానీ ఉన్నట్లయితే మేష, వృషభ, మిథున, కర్కట, సింహ, కన్య, తుల, ఇది లగ్నాత్తు కూడా సప్తమ స్థానము, రాశి లగ్నాత్తు కూడా తులారాశి కాబట్టి మర్మస్థానానికి సంబంధించిన అనారోగ్యాలు రావచ్చు. తర్వాత సుఖకరమైన వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కిడ్నీలో ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. కిడ్నీలో ప్రాబ్లమ్స్, కిడ్నీలో రాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆహారాన్ని శక్తిగా మార్చే ప్రక్రియ కూడా ఆగిపోయే అవకాశం ఉంది. ఊపిరి ఆడకుండా ఉండే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. రక్తంలో కణాల క్షీణత, కూడా అవకాశం ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇక వృశ్చిక రాశిలో కానీ ఉన్నట్టయితే, వృశ్చిక రాశి అన్నట్టయితే మేష, వృషభ, మిథున, కర్కటక, సింహ, కన్య, తుల, వృశ్చిక ఎనిమిది ఇల్లు. ఇది యానస్ స్థానము. యానస్ అంటే గుర్ర స్థానంలో ఉండే ప్రాబ్లమ్స్ రావచ్చు. ఫైల్స్, ఫిస్టులా అంటే తెలుగులో భాగంతరము, మొలలు ఇటువంటి అన్నీ కూడా ఉంటుంటారు. ఇటువంటి అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంది. రక్తస్రావం వచ్చే అవకాశం ఉంది. తర్వాత సుఖ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. గనేరియా వచ్చే అవకాశం ఉంది. తర్వాత హైడ్రోసిల్ వచ్చే అవకాశం ఉంది. హెర్నియా, హైడ్రోసిల్ ఇటువంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ధనురాశిలో కానీ ఉన్నట్లయితే శని భగవానుడు ముఖ్యంగా సయాటిక నొప్పి, తర్వాత రక్తవాతము, గౌటు, తర్వాత ఎలర్జీ వల్లంతా కూడా దద్దుర్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత పొత్తికడుపులో నొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత మకర రాశిలో కానీ ఉన్నట్లయితే, మకరం అన్నట్టయితే కాలపురుషుని యొక్క ప్రకారంగా పదో ఇల్లు, ఇది లగ్నాత్తు కూడా పదో ఇంట్లో కానీ ఉన్నట్టయితే, మకర రాశిలో ఉన్నట్టయితే తొడలలో దురదలు, మోకాళ్ళ చెప్పుల్లో మోకాళ్ళ చెప్పులో ప్రాబ్లం ఉంటుంది. మోకాళ్ళ చెప్పులో నీ ప్లాంటేషన్, నీ ట్రాన్స్ఫరెన్స్ ఉంటుంది. అంటే మోకాళ్ళలో చెప్పులు మార్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత అందులో జిగురు వంటి పదార్థం ఉంటుంది, అది డ్రై అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత కాళ్ళు పీకలు ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ కుంభరాశిలో కానీ ఉన్నట్లయితే, అదే ఏకాదశి స్థానంలో కానీ శని ఉన్నట్టయితే ఎక్కువగా కీళ్ళవాతం వచ్చే అవకాశం ఉంది. తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఎముకల దగ్గర ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీనరాశిలో కానీ ఉన్నట్లయితే శని ఎక్కువగా పాదాలకు సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా షుగర్ ఉన్న వాళ్ళకి పాదాల దగ్గర అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి. సర్వ వ్యాధులు కలిగిస్తారు. తర్వాత మడాల పగులుట, పాదాల పొంగులు ఇటువంటి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని బట్టి మీరు గ్రహించగలరు. తర్వాత ఇదే కానీ స్త్రీలకు కానీ అంటే లేడీస్ కానీ సప్తమ స్థానంలో కానీ ఉన్నట్టయితే మంత్లీ ప్రాబ్లమ్స్, ఋతు ఋతు మందంగా ఉండటం కానీ స్పీడ్గా ఉండటం కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లగ్నవశాత్తు కానీ రాశి లగ్నాత్తు కానీ శని ఉంటే ఆ యొక్క ఋతు సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ అనేక రకాల అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏంటంటే ఈ యొక్క జాతకంలో మీకు లగ్నాత్తు కూడా ఏ స్థానంలో శని ఉన్నట్టయితే ఏ యొక్క అనారోగ్యాలు వస్తాయో నేను చెప్పాను. ఇకపోతే ఆ యొక్క శని నీచ స్థానంలో కానీ శత్రు స్థానంలో కానీ ఉన్నట్టయితే ఇటువంటి అనారోగ్యాలు ఎక్కువ డెవలప్ అయ్యి సర్జరీ లెవెల్ వరకు వెళ్ళిపోతుంది. అదే కానీ ఆ యొక్క శని ఉచ్చ స్థానంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే ఇక్కడ ఈ యొక్క అనారోగ్యాలు సూచనప్రాయంగా తెలుస్తాయి, వెంటనే కంట్రోల్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు గ్రహించి మీరు ఫాలో అవుతారని. అయితే ఈ యొక్క అనారోగ్యాలు వచ్చినప్పుడు ఏమి చేయాలి, ఇటువంటి జాతకాలు ఏ విధంగా ఉంటే ఏం చేయాలి అని అన్నట్టయితే మీరు మటుకు ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం మంచిది. తర్వాత శనికి శాంతులు చేసుకోవడం మంచిది, శనికి శాంతులు చేసుకోవాలి. తర్వాత శని యొక్క మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉండాలి. తర్వాత ఏ యొక్క స్థానంలో కానీ ఉన్నట్టయితే ఆ స్థానానికి అధిపతి అయిన గ్రహాన్ని గ్రహం యొక్క మంత్రాన్ని కూడా జపం చేసుకోవాలి. శని భగవాను యొక్క మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఆ యొక్క గ్రహానికి చెప్పడం తీర్థక్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. చేసుకున్నట్టయితే కంట్రోల్ అవుతుందని నేను చెప్తున్నాను. మీరు దీన్ని గ్రహిస్తారని నేను ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటానని చెబుతూ విరమిస్తున్నాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.